విష్ణు రూపాయ నమ శివాయ. శ్రీ విద్య ప్రేక్షకులకి స్వాగతం. ఎవరైతే మన ఈ ఛానల్ని ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోలేదో వాళ్ళందరూ ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఎందుకంటే ఈ ఛానల్ లోపల జ్యోతిషం విషయం గురించి చాలా కొత్త కొత్త విషయాలు రాబోయే రోజుల్లో చెప్పడం జరగబోతుంది. రహస్యాతి రహస్యాలు చాలా ఈజీగా ఎలా తెలుసుకోగలుగుతారు, జ్యోతిషాన్ని మీరు ఎలా నేర్చుకోగలుగుతారు, దాని గురించి ఈ ఛానల్ లోపల చాలా వీడియోలు చెప్పడం జరిగింది. ఇక రాబోయే రోజుల్లో కూడా చాలా చెప్పడం జరగబోతుంది. కాబట్టి తప్పకుండా ఈ ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే ఇన్స్టాగ్రామ్ ఛానల్ కూడా ఫాలో అవ్వడానికి ప్రయత్నించండి. ఇన్స్టాగ్రామ్ ఛానల్ లోపల డైలీ ఫలితాలతో పాటు డైలీ పరిహారాల గురించి కూడా చెప్పడం జరగబోతుంది. కాబట్టి మీకు ఈజీ అవ్వడానికి ఇన్స్టాగ్రామ్ ఛానల్ లోపల పిక్చర్తో పాటు అంటే ఎలా చేయాలి విధి ఆ రకంగా కూడా దాని అనుసారంగా ఇన్స్టాగ్రామ్ ఛానల్ లోపల పోస్ట్ చేయడం జరగబోతుంది. అక్కడ కూడా తప్పకుండా ఫాలో అవడానికి ప్రయత్నించండి. శ్రీ విష్ణు రూపాయ నమ శివాయ. శ్రీ విద్య ప్రేక్షకులకి ఈరోజు స్వాగతం. ఈ రోజు మనము తులారాశి వారికి 1 జూన్ నుంచి 15th June వరకు రాశి ఫలాలు ఎలా ఉండబోతున్నాయి ఇప్పుడు మనము తెలుసుకోబోతున్నాము. ఒక చిన్న విన్నపం ఏంటంటే మీ జాతకంలో దశ, అంతర్దశ, గ్రహస్థితి ఎలా ఉందో చూసుకోవడం మీరు ప్రయత్నించండి. దాని ఆధారంగా మీరు రాశి ఫలాలు ఇంకా తెలుసుకున్నట్లయితే చాలా ఎక్సలెంట్ మీకు రిజల్ట్ అయితే దక్కుద్ది. మీరు కేవలం గోచర గ్రహస్థితితో రాశి ఫలాలు తెలుసుకున్నట్లయితే మీకు కొన్ని కొన్నిసార్లు అనిపించవచ్చు, అరే గోచరం అయితే చాలా బాగుంది, మనకేంటి ఇలా జరుగుతుంది అనిపించవచ్చు. దాని ముఖ్యమైన కారణం ఏంటంటే మన జాతకంలో దశ అదే రకంగా అంతర్దశ సరిగ్గా లేకపోయినట్లయితే అలా జరుగుతుంటుంటది. కాబట్టి నాకు చెప్పాల్సిన ముఖ్య ఉద్దేశం ఏంటంటే జాతకంలో దశ అంతర్దశ సరిగ్గా ఉందా లేదా చూసుకోవడానికి ప్రయత్నించండి. గ్రహస్థితి ఏ విధంగా ఉంది తెలుసుకోవడానికి మీరు ప్రయత్నించండి. ఇక గోచర గ్రహస్థితి ఎలా ఉంది మనం చూసుకోవడానికి ప్రయత్నించుదాం. తులారాశి వారి కనుక చూసుకున్నైతే రాశి నుంచి ద్వాదశ స్థానం లోపల కేతు ఉన్నాడు, రాశి నుంచి పంచమ స్థానంలో శని ఉన్నాడు, రాశి నుంచి షష్ఠ స్థానం లోపల రాహు ఉన్నాడు, రాశి నుంచి సప్తమ స్థానం లోపల కుజుడు ఉన్నాడు, రాశి నుంచి అష్టమ స్థానంలో దేవగురు బృహస్పతి, శుక్రుడు, రవి, అదే రకంగా బుధుడు అయితే ఉండబోతున్నాడు. 12th June రోజున శుక్రుడు రాశి పరివర్తన చేసుకొని మిథున రాశిలో ప్రవేశించబోతున్నాడు. బుధుడు కూడా 14th June రోజున రాశి పరివర్తన చేసుకొని సొంత రాశి మిథున రాశిలో ప్రవేశించబోతున్నాడు. రవి కూడా మిథున రాశి లోపల ప్రవేశించబోతున్నాడు. ఇది గ్రహస్థితి కనుక చూసుకున్నట్లయితే ఒక పాయింట్ చెప్తాను, తులారాశి అర్థం చేసుకోండి. ఈ 15 రోజులు మీకోసం అంత అనుకూలంగా లేవు. 15 రోజులు మీకోసం అంత అనుకూలంగా లేవు. అందులో మరి ప్రత్యేకంగా అంటే 1 జూన్ నుంచి 10th June వరకు చాలా దారుణంగా అయితే ఉండబోతుంది. చాలా దారుణంగా అయితే ఉండబోతుంది. మీరు ఈ పీరియడ్ లోపల ఎలాంటి కొత్త నిర్ణయాలు అస్సలు తీసుకోకండి, ఎలాంటి మార్పులు అస్సలు చేసుకోకండి. అది ఎలా ఉందో దాన్ని అలాగే కంటిన్యూ చేస్తుండండి. ఒకసారి 15th June అవ్వండి, మీరేం మార్పు చేసుకోవాలనుకుంటున్నారో ఆ మార్పు చేసుకోండి, పర్వాలేదు. కానీ 15th June లోపల ఎలాంటి రకమైన మార్పులు అస్సలు మీరు చేసుకోకండి. అయినా మనం చూసుకోవడానికి మనం ప్రయత్నించుదాం.
బిజినెస్ ఎవరైతే బిజినెస్ చేస్తున్నారో వాళ్ళకి కనుక చూసుకున్నైతే కాస్త బిజినెస్ లోపల చిన్న చిన్న విషయాలకు మీరు ఎవరిపైతే ఎక్కువ ఆశ పెట్టుకున్నారో ఆ వ్యక్తి మిమ్మల్ని మోసం చేసే అవకాశం అయితే కనబడుతుంది. ఇక్కడ మనం మోసం అనే కన్నా, మోసం అనే వర్డ్ అనే కన్నా ఆ వ్యక్తి ఇవ్వాలని అనుకుంటాడు, కానీ సమయానికి ఆ వ్యక్తి దగ్గర కూడా అలాంటి వస్తువు రాదు, ఆ వ్యక్తి దగ్గర కూడా డబ్బు ఉండదు. కాబట్టి మన సమయం కనుక సరిగా లేకపోయినట్లయితే అవతల వ్యక్తి ఎంత ప్రయత్నించినా కూడా ఆ వ్యక్తి దగ్గర కూడా అవి మనకు కావాల్సింది అస్సలు రాదు. కాబట్టి బిజినెస్ ఎవరైతే ఉందో కాస్త ఈ 15 రోజులు కాస్త ప్రత్యేకంగా 10 రోజులు కాస్త కింద పైన కింద పైన అవుతుంటది. ఎక్కువ శాతం కింద ఉండే అవకాశం ఉంది. కానీ మీ ప్రయత్నాన్ని మీరు ఆపకండి. మీరు ఏ విధంగా ప్రయత్నం చేస్తున్నారో ఆ విధంగా ప్రయత్నించండి, ప్రయత్నాన్ని అస్సలు ఆపకండి. విద్యార్థులకు కనుక చూసుకుంటే విద్యార్థులకు బాగుంది, విద్యార్థులకి బాగానే ఉంది. అని ప్రత్యేకంగా ఎవరైతే విద్యార్థులు ఆన్లైన్ ఎగ్జామ్ ప్రిపేర్ అవుతున్నారో, ఆన్లైన్ నుంచి ఏదైనా చదువు నేర్చుకోవాలనుకుంటున్నారో, ఆన్లైన్ లోపల కెరియర్ డెవలప్ చేసుకోవాలని అనుకుంటున్నారో అలాంటి విద్యార్థులకి ఈ టైం చాలా బాగుంది. బుద్ధి ఆలోచన లోపల చాలా చాలా మార్పులు జరగబోతున్నాయి. ఈ మార్పులు మీకోసం అనుకూలంగా ఉండడం వల్ల మరి అంత దిగులు పడే అవసరం అయితే ఇక్కడ తులారాశి వారికి కనిపించట్లేదు. కానీ పర్వాలేదు, తులారాశి వారికి ప్రత్యేకంగా ఈ సమయం లోపల గొప్ప గొప్ప వ్యక్తులతో పాటు సంబంధం కలిగే అవకాశం కూడా ఉండబోతుంది. ఆరోగ్యపరంగా తులారాశి వారికి ఖచ్చితంగా కొన్ని ప్రాబ్లమ్స్ ఉంటాయండి. ట్రావెలింగ్ ఎక్కువ అవ్వడం వల్ల కావచ్చు, కాస్త అట్మాస్ఫియర్ సరిగ్గా లేకపోవడం వల్ల కావచ్చు, సరిగ్గా నిద్ర లేకపోవడం వల్ల కావచ్చు, అనుకున్నది సరిగ్గా కాలేకపోవడం వల్ల కావచ్చు, మెంటలీ డిప్రెషన్ అవ్వడం వల్ల కావచ్చు, యాంగ్జైటీ వల్ల కావచ్చు, థైరాయిడ్ ప్రాబ్లం వల్ల కావచ్చు, కాస్త ఇబ్బంది అయితే తులారాశి వారికి ఆరోగ్యపరంగా తప్పకుండా ఉండబోతుంది. డాక్టర్ని తప్పకుండా మీరు సంప్రదించాల్సింది. ప్రేమ జీవితం కనుక చూసుకుంటే ప్రేమ జీవితం మరీ అంత బాగైతే కనిపించట్లేదు. కాస్త తొందరపాటు వల్ల మీ ప్రేమ జీవితంలో మీరే కాస్త తప్పు చేసే అవకాశం అయితే కనబడుతుంది తులారాశి వారు. అంటే అవతల వ్యక్తి మిమ్మల్ని చాలా బాగా అర్థం చేసుకోవడం ప్రయత్నిస్తాడు, కానీ మీరు అవతల వ్యక్తిని అంత సరిగ్గా అర్థం చేసుకోలేకపోవడం వల్ల ప్రేమ జీవితం లోపల డిస్టర్బెన్స్ అవుతుంటాయి. ఈ డిస్టర్బెన్స్ది ఉపయోగం మూడో వ్యక్తి ఉపయోగించుకునే అవకాశం చాలా ఎక్కువ అయితే కనబడుతుంది. ఫైనాన్షియల్ కండిషన్ కనుక చూసుకుంటే తులారాశి వారికి ఆకస్మికంగా ధనప్రాప్తి తప్పకుండా జరిగి తీరుద్ది. రాశి నుంచి అష్టమ స్థానంలో శుక్రుడు, రవి, బుధుడు, దేవగురు, బృహస్పతి ఉండడం వల్ల ఆకస్మికంగా ధనప్రాప్తి 100% జరిగి తీరుద్ది. ఆస్తుల గురించి ఇంట్లో కనుక ప్రాబ్లం నడుస్తున్నట్లయితే తప్పకుండా మీకు ఎంత మీ వాట ఎంత ఉందో దానికన్నా కాస్త ఎక్కువగానే వచ్చి తీరుద్ది. ఇంకో పాయింట్ ఏంటంటే ఎవరైతే ఉద్యోగం చేస్తున్నారో వాళ్ళకైతే నార్మల్ శాలరీ వచ్చుద్ది. కానీ బిజినెస్ ఎవరైతే చేస్తున్నారో కాస్త మీకు మీ అతి తెలివితేట వల్ల మీరు ఉపయోగించినట్లయితే, మీ బుద్ధి బలాన్ని ఉపయోగించినట్లయితే డబ్బు చాలా ఎక్కువగానే ఈ 15 రోజులు అయితే ఉండబోతుంది. డబ్బు వల్ల ఇబ్బంది లేదు, ఇబ్బంది ఏంటంటే అప్పుల వల్ల ఇబ్బంది ఉంది. అప్పుల వల్ల ఇక్కడ ఇబ్బంది అయితే కనబడుతుంది తులారాశి వారికి. అదృష్ట సహకారం లాస్ట్ మాట్లాడుకుందాం. మ్యారీడ్ లైఫ్ కనుక చూసుకున్నట్లయితే తులారాశి వారికి ప్రస్తుత ఈ సమయకాల లోపల మ్యారీడ్ లైఫ్ పర్వాలేదు, బాగానే ఉండబోతుంది.
సప్తమాధిపతి సప్తమ స్థానంలో, సప్తమ స్థానం పాపకర్త యోగంలో ఉండడం వల్ల కాస్త దాంపత్య జీవితం లోపల చిన్న చిన్న మిస్అండర్స్టాండింగ్స్ అవుతుంటాయి. ఈ మిస్అండర్స్టాండింగ్ అవ్వడం వల్ల అవతల వ్యక్తికి కాస్త మీ పట్ల ద్వేషం పెరిగే అవకాశం కూడా ఉంది. అంటే ఏంటంటే బరువు బాధ్యతలు ఎక్కువ మీరు మోయరు, కేవలం మీకు ఎలా కావాలో అలా మీరు ఉంటారు. ఇలాంటి మీకు మాటలు కూడా రాబోయే రోజుల్లో వినాల్సి వస్తుంది. అంత అనుకూలంగా దాంపత్య జీవితం కనిపించలేదు. మీ ఆరోగ్యం కనుక బాధ ఉన్నట్లయితే మీ అవతల వ్యక్తి కూడా సపోర్ట్ 100% మిమ్మల్ని చేసి తీరుతారు. ఫ్యామిలీ గురించి కనుక చూసుకుంటే ఇక్కడ ఫ్యామిలీ పరంగా కాస్త డిస్టర్బెన్స్ ఉండబోతుంది. తులారాశి వారికి ఫ్యామిలీ పరంగా ఎందుకంటే అర్థం చేసుకోండి. సంతానం వల్ల ఒకటి ప్రాబ్లం అవుతుంది. రెండోది ఇంట్లో సరిగ్గా వాతావరణం లేకపోవడం వల్ల ప్రాబ్లం అవుతుంది. ఇంట్లో సరిగ్గా వాతావరణం లేకపోవడం వల్ల అంటే ప్రతి ఒక్క వ్యక్తి అభిప్రాయం వేరే వేరే ఉంటుంటుంది. ఆ ప్రతి ఒక్క వ్యక్తి అభిప్రాయం వేరే వేరే ఉండడం వల్ల ఏ వ్యక్తి ఏం మాట్లాడుతున్నాడో కూడా అర్థం అవ్వదు. దీనివల్ల మిస్అండర్స్టాండింగ్ కుటుంబంలో అవ్వడం వల్ల కాస్త కుటుంబం లోపల కాస్త తగులు అయ్యే అవకాశం అయితే కనబడుతుంది. కానీ మీరు మీ కళ్ళ ముందు ఒకటి కనబడుతుంటుంది, జరిగేది వేరేలా ఉంటుంటుంది. ఎవరైతే ఉద్యోగస్తులు కనుక పరిశీలించినట్లయితే కాస్త మీ ఉద్యోగం లోపల పర్వాలేదు, బాగుండబోతుంది. ఎలాంటి విషయం లోపల తొందరపాటు అస్సలు చేయకండి. ఎలాంటి మార్పులు అస్సలు చేయడానికి మీరు ప్రయత్నించకండి. ఏదైతే జరుగుతుందో దాన్ని అలాగే ముందుకు తీసుకెళ్ళండి, దాన్ని అలాగే ముందుకు తీసుకెళ్ళండి. తొందరపాటు అస్సలు చేయకండి. ఉద్యోగం మార్చుకుందాం, ఏదో ఇంకేదైనా చూసుకుందాం, మొదలు పెడదాం, ఏం చేయకండి. ఎలాగైతే నడుస్తుందో దాన్ని అలాగే కొనసాగుతూ ముందుకు తీసుకెళ్ళండి. అదృష్ట యోగం కనుక చూసుకున్నది, అదృష్ట సహకారం కనుక చూసుకున్నది తులారాశి వారికి ఈ టైం లోపల అదృష్ట సహకారం 43% ఉండబోతుంది. ఈ 43% గోచర గ్రహమానంగా ఉండబోతుంది. మీ జాతకంలో దశ కనుక సరిగ్గా ఉన్నట్లయితే అంత దిగులు పడే అవసరం అయితే లేదు. తులారాశి వారు ఖచ్చితంగా కొన్ని పరిహారాలు చేసుకోవాల్సి వస్తుంది అని 31 మే రోజున మనం చెప్పడం జరుగుతుంది. మూడు పరిహారాలు ఏవైతే ఉన్నాయో ఈ గోచర గ్రహస్థితి ఆధారంగా అయితే ఉండబోతున్నాయి. అవి కనుక మీరు చేసుకున్నట్లయితే ఈ 43 చోటు మీరు 63 చూడడానికి ఎలాంటి అభ్యంతరం అయితే లేదు. 20% మీరు చేసిన పరిహారాల వల్ల ఈ అదృష్టం ఖచ్చితంగా బలమై తీరుద్ది. శ్రీమాత.